హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఏడడుగుల బంధం ఇవాళ 29వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా గారు. ఇక ఇటువంటి వీడియోలు చూడమని ప్రేరేపించేది ఎందుకు అంటే వారిద్దరూ ఎక్కడో ఒక చోట కలుస్తారు. చెప్పాలంటే ఇవి చూసిన నాలెడ్జ్ బుర్రలో ఎక్కిపోయి ఒక పక్కన ఉండదు మనసు. ఆ వ్యామోహం అనేది మైమరుపు గురి చేసి ఆ అమ్మాయి మనసు బలహీనపడి లొంగిపోయే విధంగా ఉంటుంది. ఆ అమ్మాయి మానసికంగా దిగజారడానికి ముందే ప్రయత్నాలు చేసి అనుకూలంగా ఉన్నప్పుడు ఇక్కడే ఉన్నాను రమ్మని అలా మెసేజ్లు పెడతారు. ఇది అట్లాంటి వాళ్ళ ప్లాన్. వీడు ముదురు, వీడి దగ్గర కోట్ల ఆస్తి ఉంది, పని పాట ఏమీ లేదు, మొదటి నుండి గాలివాడిలాగానే కనిపిస్తున్నాడు. వీడి ట్రాప్లో చిక్కుకుందంటే, పైగా వాళ్ళు ఇచ్చుకున్న మెసేజ్లు చూస్తుంటే త్వరలో వీళ్ళిద్దరూ కలిసే అవకాశాలు ఉన్నాయని అతని డీటెయిల్స్ మొత్తం కనిపెట్టి చేశాడు కృష్ణవర్మ. ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ బాధగా అడిగింది శ్రావణి. చెయ్యాల్సిందే చెయ్యాలి. మీ గీతిక ఒక్కతే బయటకు వెళ్ళడం ఇంట్లో వాళ్ళు ఎవరూ ఒప్పుకోరు. అది నిజమే కదా అన్నాడు కృష్ణవర్మ. అవును అన్నది శ్రావణి. అయితే ఇంట్లో ఉన్నది చిన్నదానివి నువ్వు, నీ మీద మీ ఇంట్లో వాళ్ళకి నమ్మకం కాబట్టి నిన్ను బతిమాలి అడిగి బయటకు వేయడానికి ఆలోచన చేస్తుంది. అలాంటి విషయం వచ్చినప్పుడు నువ్వు నాకు వెంటనే మెసేజ్ పెట్టాలి. వారిని ఎక్కడ పట్టుకోవాలో అక్కడే పట్టుకుంటాను నేను అన్నారు కృష్ణవర్మ. నాకు చాలా భయంగా ఉంది, పెద్ద బావతో చెప్పాలనుకున్నాను కానీ ఎందుకనో మీతోనే షేర్ చేసుకోవాలి అనిపించింది. ఏం జరుగుతుందో చిన్ని అక్క జీవితంలో అని బాధగా ఉంది అంటూ కన్నీళ్ళు పెట్టుకుంది శ్రావణి. ఇంత మంచి మనసున్న అమ్మాయికి అక్క అలా ఎలా ఉందో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు అన్నాడు కృష్ణవర్మ. చూడు శ్రావణి, ఇక్కడ వారు కలుసుకోవాలంటే ముఖ్యమైన హోటల్స్ 4 ఉన్నాయి. అందరూ మనకు తెలిసిన వాళ్ళు ఇక్కడే వారు కలవాలి అనుకుంటే మాత్రం గట్టి నిర్ణయం తీసుకుందామన్నారు కృష్ణవర్మ. అలా చేస్తే బయటకు విషయం వచ్చి మా అక్క పరువు మా కుటుంబం పరువు పోతుందని అన్నది భయంగా శ్రావణి. అవును, అయితే రహస్యంగానే చేద్దాం, భయపడకు. ఏ విషయం గురించైనా నీ సలహా తీసుకొనిదే నేను ఏ పని చేయను, సరేనా? అలాగే నువ్వు నా సలహా తీసుకోకుండా ఈ విషయాల్లోకి వెళ్ళకు, ప్రమాదం. ఇటువంటివి ఒక్కోసారి తప్పు చేసే వాళ్ళను పక్కన పెట్టి పక్కన వాళ్ళను బుక్ చేస్తూ ఉంటారు, అందుకని జాగ్రత్తగా ఉండు అని చెప్పకనే చెప్పాడు కృష్ణవర్మ మంచి చెడ్డ. Thank you Krishna గారు. రేపు మా ఇంటికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు చిన్ని అక్కని చూడడానికి, లాయర్ విశ్వనాథ్ గారు అబ్బాయి అని చెప్పింది శ్రావణి. నాకు తెలుసు, నిన్న మీ నానమ్మ మాటల్లో నేను విన్నాను. వాళ్ళది మంచి కుటుంబమే. రాకేష్ అంటే ఇష్టం లేదని చెప్పేసిందంట కదా మీ అక్క అన్నాడు కృష్ణవర్మ.
వచ్చేవాళ్ళు మంచివాళ్ళే కానీ చిన్ని అక్క ఒప్పుకోవాలి కదా అంటూ బాధపడింది శ్రావణి. అందరి గురించి నువ్వే ఆలోచించి దిగులు పడకు శ్రావణి. మంచి మనసున్న వారికి ఇటువంటి బాధ తప్పదనుకో. కానీ నీకు నేనున్నానన్న విషయాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకో. కష్టంలో సుఖంలో తోడుగా ఉంటాను పెళ్లి కాకముందే. నీకు మాట ఇస్తున్నాను సరేనా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. నాకేమో అదేదో వీడియోలన్నీ గుర్తు చేశావు, అల్లరి రేకెత్తించావు. ఇక్కడ చూస్తే నా రూమ్లోకి వచ్చేసావు. ఇప్పుడు నేను నిన్నేమైనా చేస్తే అన్నాడు కృష్ణవర్మ. నవ్వింది శ్రావణి. నా కృష్ణయ్య ఎప్పుడు నాతోనే ఉంటాడు. చెయ్యి వేశారో ఎవరైనా అయిపోయారు వాళ్ళు మా కృష్ణయ్య చేతిలో. మామూలు వాడు కాదు మా కృష్ణయ్య అంటూ నవ్వింది శ్రావణి. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. పేషెంట్స్ వచ్చి ఉంటారు. ఓకే శ్రావణి, ఈ విషయంలో నువ్వేం భయపడకు, మనం కరెక్ట్ చేద్దాం ఓకేనా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఓకే డాక్టర్ కృష్ణవర్మ గారు, you are so good boy అంటూ నవ్వుతూ వెళ్ళింది శ్రావణి. ఎంత మంచి మనసున్న అమ్మాయిని నా జీవితంలో పరిచయం చేశావు కృష్ణ. నువ్వు నాకెప్పుడు తోడుగానే ఉన్నావు. అమ్మగా, నాన్నగా, చెల్లిగా అనుకుంటున్న కృష్ణవర్మ కళ్ళల్లో సన్నటి కన్నీటి తెర కదిలింది. వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చినా, తల్లి చెప్పిన మాటలు గుర్తు వచ్చినా కృష్ణవర్మ కళ్ళల్లో నీళ్లు ఉంటాయి. శ్రావణి ఇంటికి వెళ్ళింది. శ్రావణి అంటూ గీతిక ఎదురొచ్చింది నవ్వుతూ. ఏమిటో ఏదో ఆనందంగా ఉంది అక్క అనుకుంది శ్రావణి భయంగా. శ్రావణి, ఎల్లుండు మా బెస్ట్ ఫ్రెండ్ అంకిత లేదు, దాని బర్త్డే ఫంక్షన్ హోటల్ మానసాకి రమ్మని చెప్పింది. నన్ను ఒకదాన్ని పంపించారు కదా, నువ్వు కూడా నాకు తోడురా. నువ్వు కాలేజ్కి వెళ్ళొచ్చేలోకి నేను అక్కడే ఉంటాను. నీకు నెంబర్ ఇస్తాను, వచ్చే ఇద్దరం కలిసి వచ్చేద్దాం సరేనా అన్నది గీతిక అత్యుత్సాహంతో. ఓహో, హోటల్ మానసాలో కలుసుకుందాం అనుకున్నారు కాబోలు. నేను కూడా అక్కడే ఉంటానక్క, అంకితక్క పుట్టినరోజు అంటే నేను కూడా ఉండొచ్చు కదా అన్నది నవ్వుతూ శ్రావణి. ఎందుకు లేవే, ఫ్రెండ్స్మి కదా, చాలా రోజుల తర్వాత కలుసుకుంటాము, ఏవేవో మాట్లాడుకుంటాము, చెల్లెలివి నువ్వు ఉంటే బాగోదు కదా అన్నది నవ్వుతూ గీతిక. అంతా అమ్మాయిలే కదా, కావాలంటే నేను దూరంగా కూర్చుంటారు కదా అన్నది శ్రావణి మళ్ళీ నవ్వుతూ. అయ్యో రామా, అవన్నీ నీకెందుకు, అసలు డాక్టర్ కోర్స్ అంటే ఎంత కష్టమైన కోర్సు నువ్వు తీసుకున్నది. ఒక్కరోజు ఆబ్సెంట్ ఎందుకు, నా వల్ల నీకు నానమ్మ అందరూ ఏమంటారు నన్ను చెప్పు, మా బుజ్జి కదూ, మా తల్లి కదూ, మా అమ్మ కదూ, మా బంగారం, ఒప్పుకుంటుంది ఒప్పుకుంటుందని గీతిక అంటుంటే చాలా ఏళ్ళ తర్వాత గీతిక అలా మాట్లాడేసరికి శ్రావణికి సంతోషంగా నవ్వొచ్చేసింది. శ్రావణి నవ్వేసరికి ఒప్పుకుంది అంటూ నవ్వేసింది గీతిక. నేను ఒప్పుకోవడం కాదు, నిన్నెక్కడెలా ఉంచాలో ఎంత కంట్రోల్ చేయాలో నాకు తెలుసక్క. మీ అందరికన్నా చిన్నదాన్ని అయినా నాకెందుకు తెలియదు, మా కృష్ణయ్య నాకు ఆ తెలివి ఇచ్చాడు. కృష్ణయ్య ఇంకా ఇంట్లో జరిగే విషయాలకు నువ్వే రక్ష.
నాకు తోడుగా ఉండాలి, నాకు ధైర్యాన్ని ఇవ్వాలి అని మనసులో కృష్ణుణ్ణి ప్రార్థించుకుంది శ్రావణి. ఏమిటి మీ అక్క చెల్లెలు గుసగుసలు అన్నారు దుర్గమ్మ గారు. ఏముంటుంది అత్తయ్య గారు, రేపు పెళ్లి చూపులకు వస్తున్నారు కదా గీతికాకు, ఆ విషయాలే చెప్పుకుంటూ మురిసిపోతూ ఉంటారు నా బంగారు తల్లులు అన్నారు దేవిక గారు మురిసిపోతూ. నీ అంత తిక్కదానికి ఎంతమంది పిల్లలు, వీళ్ళందరినీ ఎలా సరిగ్గా దారిలో ఉంచి పెంచుతారు, నువ్వు అలా అయోమయంగా ఉంటే అని తిట్టుకున్నారు మనసులో దుర్గమ్మ గారు. కోడల్ని ముచ్చటగా, నేను ఈ రాత్రి పైనే పడుకుంటాను, నానమ్మకు చెప్పవా? రేపు పెళ్లి చూపులు కదా, నాకు కింద నిద్ర పట్టడం లేదు, నా కళ్ళు బాగోకపోతే ఏమనుకుంటారు పెళ్లి వాళ్ళు అన్నది గీతిక శ్రావణితో. అబ్బా చాలా మంచి ఆలోచన చేసావక్క అని మనసులో అనుకుని, నానమ్మ నేను అక్క ఒకే గదిలో పడుకుంటాము సరేనా అన్నది శ్రావణి. వద్దు వద్దు, నువ్వు చదువుకుంటావు కదా, నీకు డిస్టర్బెన్స్గా ఉంటుంది అంటున్న గీతిక వైపు చూసి శ్రావణి వాళ్ళ నానమ్మ వైపు చూసి కన్ను కొట్టింది. ఏమీ అక్కర్లేదు, గీతిక నా దగ్గరే పడుకుంటుంది, నువ్వు నీ గదిలో పడుకో అని శ్రావణిని కసిరినట్టుగా మాట్లాడారు కావాలని దుర్గమ్మ గారు. ఇంతలో రాజా వస్తే దుర్గమ్మ గారు, ఇటు రారా మనవడా, నా దగ్గర కాసేపు కూర్చుని మాటలు చెప్పరా, ఎంత ముచ్చటగా ఉంటాడో నా మనవడు అని కాసేపు దగ్గర కూర్చోబెట్టుకుని ముచ్చట్లాడారు మనవడితో. అత్తయ్య గారి ప్రాణమంతా మనవడి మీదే ఉంటుంది అనుకుని నవ్వుకుంది దేవిక. నిజానికి దుర్గమ్మ గారికి ఆ ఇంటి మీద ప్రాణం ఉంటుంది. ప్రతి ఒక్కరి బరువు బాధ్యత ఆమె గుండెల్లో ఉంటాయి. పైకి గడుసుగా కనిపించిన లోపల అమృతమే దాగిన దుర్గమ్మ గారి మనసు ఆ దుర్గమ్మకే తెలుసు. రవివర్మ ధరణి ఇద్దరు గాంధీ హిల్కి వెళ్ళారు. కొండపై నుండి విజయవాడ నగరం ఎంతో అందంగా కనిపిస్తుంది. కృష్ణమ్మ పరవళ్ళు సూర్యభగవానుని బంగారు కిరణాలు పడి మెరుస్తూ ఉన్నాయి అంటూ బైనాక్యులర్స్లో చూస్తున్న ధరణి నవ్వింది. ఇప్పటికప్పుడు సూర్యుడి మీద భూమి మీద ఒక కవిత చెప్పాలంటే ఏం చెప్తావు ధరణి నువ్వు అంటూ నవ్వాడు రవివర్మ. చల్లటి గాలికి మనసు ప్రశాంతంగా ఉంది. మృదువైన పావనము మధురంగా తాకి వెళుతుంది కొత్త జంటను. చాలా చల్లగా హాయిగా అనిపిస్తుంది సాయంత్రం. ఇద్దరూ ఇద్దరే ప్రకృతి ఆరాధకులు. ధరణి నవ్వుతూ, కనిపించే దేవుడు రవికాంతుడు, నాకు దేవుడు ఈ రవివర్మ. రవికాంతుని కిరణాలకు ధరణి దగదగా మెరిసినట్లు ఈ రవివర్మ గారి పక్కనున్న ఈ ధరణి జీవితం పచ్చగా మెరుస్తుంది ఎప్పుడు. రవికిరణాలు ఎప్పుడూ ఆ ధరణి పైనే, ఈ రవివర్మ గారి చూపులు ఈ ధరణి పైనే. ఆ రవి కిరణాలు తగిలి ధరణిలోని పచ్చని వృక్షజాతి పుష్పించి ఫలిస్తుంది. ఈ రవివర్మ ప్రేమ కిరణాలతో వికసించు ఈ ధరణి గర్భాన వంశోధారకులు అంటూ నవ్వేసింది ధరణి. నీకు కవిత్వాలు కూడా వచ్చా అంటూ నవ్వాడు రవివర్మ.
ఆఖరిగా చెప్పిన మాటలు చాలా బాగున్నాయి. అతి తొందరలో అవి నిజాలు చెయ్యాలి అన్నాడు రవివర్మ నవ్వుతూ ఆనందంగా. ఆ దుర్గమ్మ తల్లి దీవెన కావాలి అంటూ నవ్వేసింది ధరణి. మీ నానమ్మ దుర్గమ్మ దీవెన ఉంది. ఆ బెజవాడ కనకదుర్గమ్మ దీవెన కూడా ఉంది. మనకి అతి తొందరలో ఆ దీవెనలు ఫలించి పాపాయిగా మారి మన జీవితంలోకి వస్తుంది అంటూ నవ్వేశాడు రవివర్మ. ధరణి సిగ్గుతో తల వంచుకుని నవ్వేసింది. మరి మీరు ఏమీ అనుకోనంటే ఒక ముఖ్యమైన విషయం మాట్లాడతాను మీతో అన్నది ధరణి. తప్పకుండా మాట్లాడు ధరణి, తప్పేమి లేదు అన్నారు నవ్వుతూ రవివర్మ గారు. ఆకాశంలో పక్షులు గుంపులు అందంగా ఒకే వరుసలో వెళ్తూ ఉన్నాయి. కొండపైన ఉన్న ఒక చెట్టు పైన రెండు చిలుకలు ఏవో గుసగుసలాడుతున్నాయి. ఆ దృశ్యాలు ఫోటోలు తీస్తూ ధరణి ఏం చెప్తుందా అని ఆసక్తిగా చూస్తున్నాడు రవివర్మ. రాజశేఖర్ నిలయం కలకల్లాడుతూ ఉంది. గీతికను చక్కగా అలంకరిస్తున్నారు. గీతిక మనసులో చాలా చిరాగ్గా ఉంది, తెలియని కోపంగా ఉంది. కానీ పైకి మాత్రం నవ్వుతుంది. ఎందుకంటే దుర్గమ్మ గారు అక్కడే కూర్చున్నారు కుర్చీ వేసుకుని. హడావుడిగా ఉన్నారు అందరూ. లాయర్ విశ్వనాథ్ వాళ్ళు పెళ్లి చూపులకు వస్తున్నారు. లాయర్ విశ్వనాథ్ గారి కుటుంబం మొత్తం ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. విశ్వనాథ్ గారి భార్య అంబిక ఇంజనీరింగ్ కాలేజ్లో లెక్చరర్గా చేస్తున్నారు. పెద్దబ్బాయి పెద్ద కోడలు అమెరికాలో డాక్టర్స్. చిన్నబ్బాయి దేవానాథ్ సాఫ్ట్వేర్ బెంగళూరులో ఉంటున్నాడు. లక్షల్లో జీతం. గులాబీ గోల్డ్ కలర్ వర్క్ శారీ కట్టారు గీతికాకు. Gold colour designing blouse. Gold నగలే పెట్టారన్నీ. హెయిర్ స్టైల్ చాలా స్టైల్గా వేసింది శ్రావణి. గోల్డ్ చైన్స్ పెట్టింది జడకు. అబ్బో అక్క ఎంత అందంగా ఉన్నావే అంటూ సంతోషపడిపోయింది శ్రావణి. ఊరికే అనవసరమైన మాటలు మాట్లాడకు శ్రావణి, నాకు చిరాగ్గా ఉంది అన్నది గీతిక. ఎందుకే పెళ్ళంటేనే చిరాకా నీకు అన్నది శ్రావణి. గీతికను చూసి మురిసిపోయారు దుర్గమ్మ గారు. నిజంగా కొట్టొచ్చినట్టు అందం గీతికాది. మనవరాలు ముగ్గురు ముగ్గురే. ఒక్కొక్కరు ఒక్కోలాగా ఉంటారు. ఒక్కొక్కరికి అస్సలు పోలికుండవు ఒకరికొకరికి. ఎవ్వరందం వారిదే అని మురిసిపోతున్నారు. పెళ్లి వాళ్ళు వచ్చారు అనేసరికి దుర్గమ్మ గారు కిందకి వెళ్ళారు. చాలా పద్ధతి హుందాగా వచ్చారు. చాలా సోషల్గా మాట్లాడుతున్నారు లాయర్ విశ్వనాథ్ గారు అంటే మంచి పేరు నగరంలో. ఆయన దగ్గరకు వెళ్ళిన కేసు ఓడిపోవడం అన్నది చరిత్రలో లేదు. వారి భార్య అంబిక లెక్చరర్గా లక్షల్లో సంపాదిస్తుంది. బాగా కలిగిన కుటుంబం అనే చెప్పాలి. అబ్బాయి వైపు చూశారు దుర్గమ్మ గారు. గీతికాకు చక్కగా సరిపోతాడు, చాలా బాగున్నాడు.
హైటు దర్భంగా ఉన్నాడని మురుసుకున్నారు దుర్గమ్మ గారు. అందరికీ నమస్కారాలు, ప్రతి నమస్కారాలు అయిపోయాయి. ఉదయం పలకరింపులు అయ్యాయి. శ్రావణి పెళ్లి వాళ్ళకు మంచినీళ్ళు ఇచ్చింది. దేవనాథ్ని చూసింది. పైకి వెళ్ళింది. లోపల గదిలో ఉన్న గీతికాకు చెప్పింది. పెళ్లి కొడుకు సూపర్ అక్క, నువ్వు అదృష్టవంతురాలివి అని నానమ్మ పొగుడుతూ ఉన్నది అన్నది శ్రావణి. ఎందుకు అన్నది చిరాగ్గా గీతిక. శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు, దుర్గమ్మ, రాజా అందరూ కింద కూర్చుని ఉన్నారు పెళ్లి వాళ్ళతో పాటు. దేవిక గారు స్వీట్స్ పెట్టారు. పెళ్ళిళ్ళ పేరాకి అతికితే అతకదు అంటారు అన్నాడు. అవన్నీ ఎందుకండి, అలాంటి మూఢనమ్మకాలు మాకేమీ లేవు. జాతకాలు అలాంటివి కూడా మాకు పెద్ద పట్టింపు ఉండదు అన్నారు విశ్వనాథ్ గారు నవ్వుతూ. అవును, అబ్బాయికి అమ్మాయికి, అమ్మాయికి అబ్బాయి నచ్చితే చాలు అంటూ నవ్వారు అంబికా గారు. తమ్ముడిని పరిచయం చేశారు శ్రీనివాసరావు గారు. అవును మరి మీ భార్య పిల్లలు అంటూ అడిగారు విశ్వనాథ్ గారు. వాడు బ్రహ్మచారిగా ఉండిపోయాడు అన్నారు శ్రీనివాసరావు గారు. దుర్గమ్మ గారు తలదించుకున్నారు. పెద్దమ్మాయి అంటూ ఉన్న ఆనందరావు గారి మాటకు ఆ రవివర్మ గారికి ఇచ్చారంటగా తెలిసింది. పెళ్లి కూడా చాలా బాగా చేశారు. పెళ్లికి రాలేకపోయినా టైంలో మా పెద్దబ్బాయి దగ్గరికి వెళ్ళాము అమెరికా అని చెప్పారు విశ్వనాథ్ గారు. మూడో అమ్మాయి శ్రావణి, తర్వాత రాజా అంటూ ఇద్దరిని పరిచయం చేశారు శ్రీనివాసరావు గారు. నలుగురు ఉన్నారా మీకు సంతతి అంటూ నవ్వారు విశ్వనాథ్ గారు. దుర్గమ్మ గారు నవ్వుతూ అంతా నా వల్లే బాబు అన్నారు. ఓహో, ఆఖరికి ఆ అబ్బాయి పుట్టాడంటే అబ్బాయి కోసం అన్నమాట అంటూ నవ్వేశారు విశ్వనాథ్ గారు. చాలా తెలివిగా, ఆహ్లాదంగా, ఆనందంగా కలిసిపోయి మాట్లాడుతున్నారు. అందరూ బాగున్నారు. ఇక గీతిక నచ్చడమే తర్వాయి అనుకున్నారు దేవిక గారు. అమ్మాయిని తీసుకురండి అని చెప్పారు పంతులు గారు. మెట్లు దిగి వస్తుంది గీతిక. తల పైకెత్తి చూశాడు దేవా. చాలా అందంగా ఉంది అని చూడగానే అనిపించింది దేవాకి. ప్రేమ పెళ్ళిళ్ళంటే ఇష్టం ఉండదు దేవాకి. సాంప్రదాయాన్ని గౌరవిస్తాడు. పెద్దల మాట జవదాటడు. మొట్టమొదటిగా ఇప్పుడే వచ్చాడు పెళ్లి చూపులకు కూడా. చూడగానే గీతిక బాగా నచ్చింది దేవాకి. అమ్మాయిని చూడగానే అంబికా గారికి బాగా నచ్చింది. పెద్ద కోడలు కూడా మంచి రంగు, అందంగా ఉంటుంది. అంతకు మించి అందంగా ఉంది ఈ అమ్మాయి అని అనుకుంది. ఆనంద్ గారు అలా కాసేపు గీతికను ముచ్చటగా చూశారు. గీతిక వచ్చి అక్కడ నిలబడితే కూర్చోమని చెప్పారు దుర్గమ్మ గారు. దేవా అడిగాడు పేరు అని. ఏదో నామమాత్రంగా చెప్పినట్టు చెప్పి తల దించుకుంది గీతిక. మీరు నా వైపు చూడండి, చూడకపోతే తెలియదు కదా. నేను పెద్దల మాట జవదాటను, కానీ నా కళ్ళతో నేను చూడాలి అనుకుంటున్నాను, చూశాను. మీరు నాకు నచ్చారు, ఓకే. కానీ నేను నీకు నచ్చానా లేదా అన్నది తెలియాలి కదా అని చక్కగా సోషల్గా చెప్పేశాడు దేవా. దేవా అలా మాట్లాడేసరికి అందరికీ ముచ్చటగా అనిపించింది. ఇంటికి వెళ్ళి చెబుతాము, తర్వాత చెబుతాము, అలాంటి మాటలు మాకు నచ్చవు. మీ కుటుంబంలో అమ్మాయి అంటే ఎంతో పద్ధతిగా ఉంటారో మాకు తెలుసు. కానీ చూడగానే మీ అమ్మాయి మా అందరికీ బాగా నచ్చింది. మాకైతే ఓకే, మీ సంగతులు మీరు మాట్లాడుకుని చెప్పండి. ఒకేసారి తాంబూలం మార్చుకుందామని చెప్పేశారు అంబికా గారు.
ఇక కట్నాల గురించి అడగడం మాకు ఇష్టం లేదు, మీరు ఇస్తే ఓకే, ఇవ్వకపోయినా ఓకే అని నవ్వేశారు విశ్వనాథ్ గారు నవ్వుతూ. అందరూ మంచిగా చక్కగా ఉన్నారు. అసలు ఏమాత్రం బాదరాబందీ లేని సంసారం అని రాజశేఖర్ నిలయంలో పెద్దలు అనుకున్నారు. గీతికకు చాలా చిరాగ్గా ఉంది. అందగత్తెను కాబట్టి తెగ నచ్చేసావు అన్నారు. కట్నాలు కూడా అక్కర్లేదని చెప్పేశారు. ఎక్కడ కాదంటామో అన్న నన్ను భయంతో. ఛీ, నా మనసుకు ఏదోలాగా ఉంది, వద్దు ఒప్పుకోవద్దు అని చెబుతుంది నా మనసు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.